మొబైల్ ఉంటే బయట జోలో పెట్టుకోండి.
ఏ వద్దు, ఇతల అంటే ఇతల అంటే ఇతల అంటే ఇతల అంటే ఇతల.
ఏం భాష నువ్వే ఇట్లా పోతే ఎట్లా భాష? తమ్ముడు సైడ్ రా. సైడ్ కొద్దిగా భాష.
చర్చి రావాలా? మేడం
కెమెరామ్యాన్.
सब कैमरे वाले इधर आओ।
जी जी।
कैसे हो?
Ramesh ji senior leader.
My small request, don't remove this till the end of your, your program. Thank you. Thank you, thank you.
చేతికి ఇవ్వండి, చేతికి ఇవ్వండి.
Welcome, sir.
Ji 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 ji.
కొద్దిసేపు కాన్వాయ్ మధ్యలో
ఆదోని నియోజకవర్గ ప్రజలారా, ఒక్కసారి ఆలోచించండి. మీరు వేసిన ఓటు వలన మన ఆదోనిలో బడులు మారాయి, పిల్లల భవిష్యత్తు మెరుగుపడింది. మీరు వేసిన ఓటు వల్లనే మన ఆదోనిలో వెయ్యి పడకల ఆసుపత్రులు నిర్మాణంలో ఉన్నాయి. వాటిలో రేపు అందరూ ఉచితంగా వైద్యం పొందుతారు. మీరు వేసిన ఓటు వల్లనే పదివేల మంది పేదలకు ఇళ్ల పట్టాలొచ్చాయి. మీరు వేసిన ఓటు వల్లనే మన ఆదోనికి బైపాస్ రోడ్డు నిర్మాణం జరుగుతోంది. మీరు వేసిన ఓటు వల్లనే మన గ్రామాల్లో స్థానిక స్వపరిపాలన వచ్చింది. మీరు వేసిన ఓటు వల్లనే పేదలకు నాలుగు కోట్ల రూపాయల సీఎంఆర్ఎఫ్ ఆర్థిక సాయం అందింది. మీరు వేసిన ఓటు వల్లనే పట్టణంలో, పల్లెల్లో రోడ్లు, డ్రైనేజీల నిర్మాణాలు జరిగాయి. మీరు వేసిన ఓటు వల్లనే తాగునీటి సమస్యల పరిష్కారం కోసం సమ్మర్ స్టోరేజ్ ట్యాంకుల నిర్మాణం జరిగింది. మీరు వేసిన ఓటు వల్లనే ప్రభుత్వ డిగ్రీ, పాలిటెక్నిక్, ఐటీఐ కాలేజీలు వచ్చాయి. మీరు వేసిన ఓటు వల్లనే అతిపెద్ద మెడికల్ కాలేజ్ నిర్మాణం జరుగుతోంది. మీరు మీ ఓటు సాయన్నకి, ఫ్యాను గుర్తుకి వేయటం వల్ల ఇన్ని జరిగాయి. జరుగుతున్న అభివృద్ధిని, అందుతున్న సంక్షేమాన్ని కొనసాగించాలి అంటే మరొక్కసారి మీ విలువైన ఓటును సాయన్నకు వేసి సాయన్నను గెలిపించండి. మీ ఒక్క ఓటు విలువ ఆదోనిని ఇంతలా మారుస్తుంది అని మర్చిపోవద్దు. ఇంతలా మార్పు తెచ్చిన సాయన్నను మర్చిపోవద్దు. మే పదమూడవ తేదీన ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం. ఆదోనిలో వై సాయి ప్రసాద్ రెడ్డి గారిని గెలిపిద్దాం.
ఏం గౌస్ కవర్ చేస్తే మొత్తం
అవును మేడం, చేయాలి కదా మేడం, చేయాలి కదా మేడం.
వాళ్ళు మిస్ చేసావు.
ఏ లేదు మేడం.
జయరామన్ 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 అతని మగ.
మీ వినాలి.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.